మా బాగా లేట్ అయితా.
తెలీదు. తెలీదు, అయిపోగానే వస్తాం.
అయిపోయింది వస్తారా? ఆ?
మరి ఒక జాత తీసుకోవాలి కదా, ట్రైల్ వేయాలి కదా.
ఆ. మీరు చేయండి.
జరుగు. దగ్గర తీసుకుంటారు, మాట వినపద్దా? వినపడాలి కదా.
మాట్లాడట్లేదు ఏమి.
ఎందుకు మాట్లాడినా? తీసుకొస్తే మాట్లాడతా.
మాట్లాడు.
యాక్చువల్గా ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాము నేను మా చెల్లి.
ఎవరి కోసం?
నీకోసం విజయ్.
ఏం తీసుకోవాలి?
చెవులకి ఇది తీసుకుంటా అన్నా కదా.
ఇయర్ రింగ్సా?
ఆ అమ్మాయికి గిఫ్ట్గా నేను అయ్యే ఇప్పిద్దాం అనుకుంటున్నా. అవి అయితే 100 రూపాయలు 200 పడతాయి అని. ప్లస్ మా చెల్లికి కూడా, మా చెల్లి నాకు ఏదన్నా గిఫ్ట్ తీసుకుంటుందేమోనని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఏదన్నా బట్టల షాపింగ్ ఏమన్నా ఉంటుందేమోనని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. దూరం నుంచి చేస్తే కొంచెం బాగా కనపడతాం.
సరే.
నుంచి చూస్తే కొంచెం.
దగ్గర నుంచి చూస్తే బాగుండవా?
అప్పుడప్పుడు. ఇంకా.
సరే. Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. సో మీరు ముందు చూసినట్లు మేమైతే షాపింగ్కి వచ్చాము. నెక్స్ట్ డే రక్షాబంధన్ ఉంది. సో అందుకని చెప్పేసి చిన్న షాపింగ్ ఉంది. నా డ్రెస్ మీదకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ తీసుకోవాలి, అలానే మా అన్నయ్యకి బట్టలు తీసుకోవాలి. అందుకని చెప్పేసి మేమైతే షాపింగ్కి వచ్చాము, మా అన్నయ్య నేను ఇద్దరం కలిసి. సో ఫస్ట్ ఇక్కడ నా షాపింగ్ స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి వినుకొండలో చిన్న షాపు. ఇక్కడ కలెక్షన్ అయితే బాగుంది ఇయర్ రింగ్స్ అవి. బట్ ప్రైజెస్ కొంచెం ఎక్కువ చెప్తున్నట్టు అనిపించింది నాకు. నాకైతే ప్రైజెస్ ఐడియా ఉన్నాయి. సో మీకు తెలిసినట్లు నేను జ్యువెలరీ బిజినెస్ ఉంది కాబట్టి నాకు ప్రైజెస్ ఐడియా ఉన్నాయి. బట్ ఎందుకు తీసుకోలేదు అనుకుంటారేమో. సో నేనైనా నాకు హ్యాండ్ స్టాక్ అయితే ఏమి ఉండదు. సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేయడమే. బట్ ఏంటంటే నేను ఆర్డర్ పెట్టాను, అవి ఏమయ్యాయి అంటే లాస్ట్ మినిట్లో ఐటమ్స్ అవైలబుల్ లేక, అంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యి అవి డెలివరీ అవ్వలేకపోయాయి. సో అందుకని చెప్పేసి నేను అప్పటికప్పుడు ఇయర్ రింగ్స్ అయితే తీసుకుందామని చెప్పేసి ఇలా చిన్న స్టోర్కి వచ్చాను. జ్యువెలరీ కలెక్షన్ బాగుంది. బట్ ఏంటంటే నా డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అయ్యే ఇయర్ రింగ్స్ లేవు. సో కలర్స్ సేమ్ లేకపోవడం వల్ల, అలానే ప్రైజెస్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల నేనైతే తీసుకోలేదు ఇక్కడ కూడా. సో నెక్స్ట్ ఏమైనా నాకు ఆ ఇయర్ రింగ్స్ దొరికాయో లేదో మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది మీకే.
అలా నచ్చిన కలర్స్ లేకపోవడం అండ్ ప్రైజెస్ ఎక్కువ ఉండడం వల్ల ఫస్ట్ షాప్లో అయితే తీసుకోలేదు. వేరే వేరే షాప్స్ చూద్దామని చెప్పేసి మళ్ళీ అలా తిరుగుతున్నాను. ఇలా సెకండ్ షాప్కి వచ్చాము. ఇది వచ్చేసి గిరి షాప్ అంటారు. యాక్చువల్గా అయితే ఇక్కడ ఉంటాయి కలెక్షను, బట్ ఏంటంటే చూశారు కదా ఎలా ఉన్నారో జనము. ఫుల్ నెక్స్ట్ డేనే కాబట్టి ఫుల్ క్రౌడ్ ఉన్నారు. సో అన్నీ అయిపోయాయంట. ఇక్కడ స్టాక్ అయితే ఏం లేదు పెద్దగా. సో నాకు కావాల్సిన బడ్జెట్లో అయితే ఏం దొరకలేదు. అవన్నీ ఏంటో పిచ్చి పిచ్చిగా అనిపించాయి. అంత కాదు, అసలు ఏం బాగాలేవు. అందుకని చెప్పేసి థర్డ్ స్టోర్కి వెళ్తున్నాము. ఈ షాప్లో ఏంటంటే ఇక్కడ సేమ్ ప్రైజెస్ ఎక్కువే తప్ప ఇవి కలెక్షన్ అయితే ఏం మంచిగా లేవు. నేను ముందే తీసుకోవాల్సింది కొంచెం. బట్ చూశాను, కలర్స్ అయితే సేమ్ దొరకలేదు. డిజైన్స్ 2-3 బాగున్నాయి, బట్ నాకు కావాల్సిన కలర్స్ అయితే లేవు. అందుకని చెప్పేసి ఇక్కడ కూడా తీసుకోలేదు. అదే చెప్తున్నాను ఇక్కడ మా అన్నయ్యకి నాకు నచ్చిన కలర్స్ దొరకట్లేదు ఇక్కడ అని చెప్పేసి. పాపం మా అన్నయ్య పరిస్థితి చూడండి, అన్ని షాప్స్ తిరుగుతుంటే అలా చూస్తూ ఉన్నాడు. ఇంకేం చేస్తాను చెప్పండి. అలా ఇంకా చూసి చూసి ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. నాకేంటంటే షాపింగ్ చాలా ఫాస్ట్గా అయిపోవాలి, ఏదో గంటలు గంటలు <laughs> చేస్తారు కదా, అలా అయితే నేను చేయలేను. లేడీస్ అంటేనే చాలా ఏమంటారు, ఎక్కువసేపు షాపింగ్ చేస్తారు అంటారు. బట్ నేనైతే అలా చేయను. ఏదన్నా క్విక్గా తీసేసుకుంటాను నచ్చితే, నచ్చలేదంటే వెంటనే ఇంకా అంతటితో క్లోజ్ చేసేస్తాను. నేనైతే ఆ కేటగిరీ. సో చూశాను, ఒక 5 మినిట్స్ అలా చూసేసి ఇంకా నెక్స్ట్ షాప్కి వచ్చేసాము, ఎక్కువ టైం వేస్ట్ ఏం చేయకుండా.
మూడో షాప్ కూడా మా చెల్లికి నచ్చలేదు. అంటే అన్నీ నచ్చినాయి కానీ రేట్లు నచ్చలేదు.
నచ్చలేదు అంటే కలర్స్ లేవు, నాకు కావాల్సిన కలర్స్ లేవు. వేరే షాప్కి వెళ్తాం.
ఇప్పుడు మళ్ళీ నాలుగో షాప్ ఇది. ఎన్ని షాపులైనా తిరుగుతూ ఉంటారు. లేడీస్ అంటే అంతేగా, షాపింగ్ పిచ్చి ఉంటుంది ఎక్కువ. అలాగే మా చెల్లికి కూడా
వెళ్దారా? ఫోర్త్ షాప్ కూడా
ఫ్లాప్ అయిపోయింది. అన్ని షాపులు ఇంతే, రేట్లు నచ్చితేనేమో అవి ఉండవు, కావాల్సిన మోడల్స్ ఉండవు, కావాల్సిన మోడల్స్ ఉంటేనేమో రేట్లు నచ్చవు. వీళ్ళతో ఇంతే.
ఏం చేస్తాం?
టోటల్ ఒక 5-6 షాప్స్ చూసామండి. కలెక్షన్ అయితే ఏమంత బాగాలేదు, అన్నీ అయిపోయాయి అనుకుంటా, ఫెస్టివల్ టైం కదా. సో ముందే రావాల్సింది, బట్ కుదరలేదు. ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు. ఇంకా ఇయర్ రింగ్స్ గోల్డ్ పెట్టేసుకుందాంలే అనుకొని ఇంకా ఇక్కడైతే మేము స్వీట్ షాప్కి వచ్చాము. ఇక్కడ స్వీట్స్ చాలా ఫేమస్ కృష్ణా బేకరీలో. ఇక్కడ స్వీట్స్ చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి. ఇక్కడ కొన్ని ఫేమస్ ఐటమ్స్ కూడా పెట్టారు పక్కన, బోర్డు లాగా పెట్టారు చూసారా, అవన్నీ ఫేమస్ అంట ఇక్కడ. బట్ ఏంటంటే మేము ఎప్పుడూ ఇక్కడ sweets, normal sweets, egg puff, curry puff ఇలాంటివి తీసుకుంటాము. ఇప్పుడైతే ఓన్లీ స్వీట్స్ కోసమే వచ్చాము. సో అవి తీసేసుకొని ఇంకా తర్వాత మేము క్లోత్స్ స్టోర్కి వెళ్ళాలి. ఇక్కడ ఆ స్వీట్స్కి మా అన్నయ్య పే చేస్తా అన్నాడు. బట్ ఏంటంటే మనమే తీసుకోవాలి కదా స్వీట్స్ రాఖీ కట్టిన తర్వాత పెట్టడానికి, అందుకని చెప్పేసి ఇంకా నేనే పే చేసి ఇంకా మేము క్లోత్స్ స్టోర్కి అయితే వెళ్దామని చెప్పేసి బిల్ అయితే వేయించుకొని ఇంకా వెళ్తున్నాము. సో ఇక్కడైతే క్లోత్స్ స్టోర్కి వచ్చాము. ఈ స్టోర్ ఏంటంటే నార్మల్ స్టోరే, ఇక్కడ ప్రైజెస్ బాగా ఎక్కువ పెడతారు.
బట్టల షాప్కి వచ్చాము.
బట్ ఏంటంటే మనం తక్కువకి అడగాలి, చాలా తగ్గించి అడగాలి. చూస్తున్నాడు ఏమన్నా నచ్చుతాయేమో అని. ఇక్కడ క్లోత్స్ కానీ వచ్చేసి క్యాప్స్ చూస్తున్నాడు, ఒకవేళ ఇవి ఏమైనా నచ్చితే తీసుకుందామని చెప్పేసి. బట్ ఏంటంటే అవి నచ్చలేదు.
సెట్ అయిందా?
ఇంకా అందుకని చెప్పేసి క్లోత్స్ చూపించమని అడిగితే వాళ్ళు ఇంకా ఇక్కడ క్లోత్స్ చూపిస్తున్నారు.
ఇటు ఉంది చూడు, బ్లూది ఉంది చూడు.
మా అన్నయ్య కూడా ఎక్కువ టైం అయితే ఏం వేస్ట్ చేయలేదండి. నచ్చితే వెంటనే తీసేసుకుందాము, లేదంటే వేరే స్టోర్కి వెళ్దామని ఒక 2-3 అలా వేయించాడు అంతే. బట్ ఆ ప్యాంట్స్ చూడగానే ఇవన్నీ ఓల్డ్ మోడల్ అలా అనిపించి ఏం తీసుకోలేదు.
కాటన్ ట్రై చేస్తున్నాడు ఫస్ట్ అయితే. కాటన్ ప్యాంట్సా?
ప్యాంట్స్ అయితే అస్సలు ఏం నచ్చలేదు. ఇంకా వెళ్దామా అని చెప్పేసి ఇంకో స్టోర్కి వెళ్దాం అనుకుంటున్నాడు. ఇక్కడ అంటే ఇవేంటో కాటన్ టైపు సంథింగ్ అలా అనిపించాయంట. తనకి నచ్చలేదు బేసిక్గా. ఇంకా అందుకని చెప్పేసి మాకు దగ్గరలో అంటే బస్ స్టాండ్కి దగ్గరలో రిలయన్స్ ట్రెండ్స్ అని ఒక స్టోర్ ఉంటుంది. అది బ్రాండెడ్ పీసెస్ ఉంటాయి దాంట్లో ఎక్కువ.
వద్దా?
సో అందుకని చెప్పేసి ఆ స్టోర్కి అయితే వెళ్దామని ఇద్దరం అక్కడే తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. ముందు క్యాప్స్ చూద్దాం, ఇంకా ఏమైనా నచ్చుతాయేమో అని ఇక్కడ క్యాప్స్ అయితే చూస్తున్నాడు. ఏమో వీడియో కోసం చూస్తున్నాడో రియల్గా తీసుకుందామని చూస్తున్నాడో నాకైతే అర్థం కాలేదు, బట్ చూస్తున్నాడు. ఇంకా నేనేమైనా నచ్చి చూస్తున్నాడేమో అనుకున్నాను. ఫైనల్గా అయితే క్యాప్స్ కానీ ఏం తీసుకోలేదు. అసలు ఈ స్టోర్లో అయితే ఏం తీసుకోలేదు.
బాగున్నాయా? సో ఇంకా ఫైనల్లీ ట్రెండ్స్కి అయితే వచ్చేసాము. మోస్ట్లీ ఇక్కడ నచ్చొచ్చు, నచ్చుతాయని అనుకుంటున్నా, మరి చూద్దాం. నచ్చుతాయా ట్రెండ్స్లో అయినా?
చూడాలి బుజ్జ, నచ్చితేనే తీసుకుంటా, లేకపోతే తీసుకోను. నచ్చకపోతే ఇంకా వేరే బ్రాండ్ అక్కడ ఉంది కదా మన ఇంటి దగ్గర, దాని పేరేం పేరు?
అక్కడ కాస్ట్ ఎక్కువ.
అదేం లేదు ఫ్రెండ్స్, అక్కడ షర్టు 2000 మాత్రమే ఉంటుంది, ప్యాంటు కూడా 2000 మాత్రమే ఉంటుంది.
చూడండి ఎంత చీప్.
అంటే ఫస్ట్ ఇక్కడ అయితే చూద్దాము, ఇక్కడ నచ్చకపోతే అక్కడ షాప్కి వెళ్ళిపోదాం, లేకపోతే లెవిస్ బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్కి వెళ్ళిపోదాం.
ఇక్కడ నచ్చకపోతే ఇంకా తీసుకో. ఆహా. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కాపీ రైట్ వచ్చింది. ఎందుకా అని చెక్ చేస్తే ట్రెండ్స్లో మ్యూజిక్ ఉంటుంది కదా, సో దానివల్ల. కానీ పైన బ్యాక్గ్రౌండ్లో మామూలుగా మేము మాట్లాడుతూనే ఉన్నాము, బట్ అయినా ఎందుకు వచ్చిందో. బట్ ఇప్పుడు మళ్ళీ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. It's okay, sometimes ఇలా అవుతుంది కదా. ఇక్కడైతే మేము ట్రెండ్స్లోకి వచ్చాము. ట్రెండ్స్లో వచ్చేసి ప్రజెంట్ అయితే పెద్దగా ఆఫర్స్ అయితే ఏం రన్ అవ్వట్లేదండి. ట్రెండ్స్లో వాళ్ళు మీకు తెలిసినట్లయితే ఇంతకుముందు షాప్ చేస్తే మీకు ఐడియా ఉంటుంది, వాళ్ళు కొన్ని కూపన్స్ అయితే ఇస్తారు. I think ఇంత బిల్ చేస్తే ఇంత అమౌంట్ అని లెస్ చేస్తామని. సో అవి వ్యాలిడ్ టైం అయితే ప్రజెంట్ అయితే ఏం లేవు, నెక్స్ట్ మంత్లో ఉన్నాయి. ఎవరైనా పర్చేస్ చేస్తే వాళ్ళకి కూపన్స్ ఇస్తున్నారు. సో ఇక్కడ మా అన్న అయితే కొన్ని టీ షర్ట్స్ అలా చూస్తున్నాడు. అదేంటోనండి, పెద్ద పెద్ద మాల్స్లో కూడా వీడియో క్యాప్చర్ చేసుకోవడానికి అలౌ చేస్తారు. బట్ వీళ్ళేంటో ట్రెండ్స్లో not allowed అన్నారు వీడియో. బట్ ఏంటంటే ఇది ముందు తీసిన వీడియో, లాస్ట్లో వెళ్ళేటప్పుడు వీడియో డిలీట్ చేయమన్నారు. అంటే వాళ్ళు అనేలోపు ముందు నేనే చేసేసాను అనుకోండి, వీడియో డిలీట్ చేశాను. బట్ ఆబ్వియస్లీ రీస్టోర్ చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి డిలీట్ చేశాను. లేకపోతే అంత కష్టపడి వీడియో తీసిందంతా వాళ్ళు డిలీట్ చేయమనగానే చేసేస్తామా చెప్పండి. సో ఏమో మన మెమరీస్ కోసం నాకైతే డిలీట్ చేయాలనిపించలేదు, అందుకే వాళ్ళు చెప్పినప్పుడు డిలీట్ చేశాను. మళ్ళీ రీస్టోర్ చేసేసి వీడియో అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇలా ఇక్కడ మా అన్నయ్య చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు. వాయిస్ ఓవర్ రాగా ఉంచాల్సింది, బట్ ఏంటంటే కుదరట్లేదు కదా. ఇక్కడైతే టీ షర్ట్స్ చూస్తున్నాడు, టీ షర్ట్స్ అన్నీ చూస్తున్నాడు, అంటే మొత్తం కలెక్షన్ ఎలా ఉంది అనేది. బట్ ఫైనల్గా అయితే షర్ట్ పిక్ చేసుకున్నాడు.
ఇక్కడ కాస్ట్లు అవన్నీ చెక్ చేసుకుంటున్నాడు, కంపేర్ చేసుకుంటున్నాడు. షాపింగ్ టైం అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఫన్నీ ఫన్నీ జోక్స్ వేసుకుంటూ వీడియోకి మా అన్నయ్య కూడా అక్కడే వాయిస్ ఓవర్ ఇస్తూ అలా మాట్లాడేశాడు. బట్ అన్ఫార్చునేట్లీ పెట్టకుండా ఉండాల్సి వస్తుంది కాపీ రైట్ వచ్చేసరికి. సో ఇక్కడ అన్నీ చెక్ చేస్తున్నాడు, ప్రైజెస్ అలా మొత్తం ఎలా ఉన్నాయి అనేది కలెక్షను. వినుకొండలో బ్రాండెడ్ స్టోర్ అంటే ఒక ట్రెండ్సేనండి ఉంది ప్రజెంట్ అయితే. వేరే వేరేవి చిన్న చిన్న షాప్స్లా అలా ఉన్నాయి కానీ మరీ ట్రెండ్స్ లాగా అయితే లేదు ఎక్కడ. ఇక్కడ కొంచెం కలెక్షన్ అది బాగుంటుంది, ప్రైజెస్ కూడా రీజనబుల్ లాగానే ఉంటాయి. మీకు తెలిసిందే కదా ట్రెండ్స్లో షాపింగ్ చేసిన వాళ్ళకి. సో ఇక్కడ చెక్స్ షర్ట్స్ చూస్తున్నాడు, ఇవి ఆల్రెడీ ఉన్నట్లే అనిపిస్తున్నాయి ఏవి చూసినా, అందుకని చెప్పేసి హాఫ్ హ్యాండ్స్ అయితే ప్రిఫర్ చేయలేదు. ఎప్పుడు ఫేస్లో కలిసిపోయే కలరు చూస్ చేసుకుంటాడు, అందుకే ఈసారి నేను అలా సెలెక్ట్ చేసుకొని ఇవ్వలేదు. నాకు నచ్చిందే ఫైనల్ చేసేసాను. సో మీకు ఎలా అనిపించిందో కూడా అది కమెంట్ చేయండి ఆ షర్ట్. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ యాక్చువల్గా మా అన్నయ్య ఒక జోక్ వేశాడు, చూడండి, సారీ వినండి.
ఇది దీని వాల్యూ కదా ఫ్రెండ్స్, దీని వాల్యూ.
ఫేస్ ఆ షర్ట్ వాల్యూ కాదంట, ఆ ఫేస్ వాల్యూ అంట. ఇలా మాట్లాడుకుంటూ షాపింగ్ అయితే చేస్తున్నాడు. ప్యాంట్స్ చూశాడు. ప్యాంట్స్ ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అవి ఉన్నట్లే ఉండేసరికి బేసిక్గా అక్కడ ఏం నచ్చలేదు ప్యాంట్స్ అయితే. షర్ట్ తీసుకున్నాడు కానీ ప్యాంట్స్ అయితే ఏం తీసుకోలేదు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత తీసుకుంటా అన్నాడు. సరే అని నేను ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అలా అయితే ఏం అనలేదు, అక్కడ నచ్చితే తీసుకుంటా అన్నాడు కదా అని. ఇక్కడైతే ప్యాంట్స్ చూస్తున్నాడు, బట్ లాస్ట్కి ప్యాంట్ అయితే ఏం తీసుకోలేదు. నేను వచ్చేటప్పుడే చెప్పాను నువ్వు ఎంత కాస్ట్లోనే తీసుకోవాలి అని. సో అంత బడ్జెట్లోనే తీసుకోవాలి అనేసరికి కొంచెం చెక్ చేస్తున్నాడు. ఫైనల్గా నేను చెప్పిన బడ్జెట్లో తీసుకోలేదు, అలా అని మా అన్నయ్య అనుకున్న బడ్జెట్లోనూ తీసుకోలేదు.
సో ఇక్కడైతే ఈ స్కై బ్లూ కలర్ చూశాడు. నాకేమనిపించిందంటే ఫుల్ కలర్ కదా మా అన్నయ్య, సో అందుకని చెప్పేసి ఇవి లైట్ కలర్స్ అంత సెట్ అవ్వవు అనిపించింది. బట్ మా అన్నయ్యకి ఈ స్కై బ్లూ కలర్ నచ్చింది. సో నేనైతే వద్దని చెప్పాను, నీకు మరీ డల్గా కనిపిస్తావు నువ్వు ఈ కలర్ షర్ట్లో అని చెప్పేసి అనేసరికి ఇంకా పక్కన పెట్టేశాడు. ఇక్కడ ఏమైందంటే ఈమెని సేల్స్ గర్ల్ ఉంటుంది కదా, తనని కొంచెం తన మీద కొన్ని జోక్స్ వేశాడు. అంటే ఎలా అంటే ఈ షర్టు 200కి వస్తుందా అని చెప్పేసి అన్నాడు. అది వచ్చేసి సిన్ అని బ్రాండ్. సో అది 200కి వస్తుందా అనేసరికి ఆమెకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు, కొంచెం షాక్లో ఉంది సేల్స్ గర్ల్ అయితే. ఈ స్కై బ్లూ కలర్ షర్ట్ వచ్చేసి 1400 పడింది. సో నెక్స్ట్ నేను చూసిన అండ్ మేమిద్దరం సెలెక్ట్ చేసి ఫైనల్ చేసిన షర్ట్ అయితే 1900 పడింది. అది వచ్చేసి ఆఫర్లో ఉంది. సో 999కి వచ్చింది ఆ షర్ట్. అదే ఈ షర్ట్ మేము ఫైనల్ చేసింది. ఈ కలరు ఎప్పుడూ వేసుకోలేదు అనిపించింది. అంటే ఎప్పుడు తీసుకున్న కలర్సే తీసుకుంటాడు, ఎప్పుడు డార్క్ బ్లూ అని, నేవీ బ్లూ అలా ఎక్కువ బ్లూ వైట్ ఇవే తీసుకున్న కలర్సే రిపీట్ చేస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి ఈ షర్ట్ ట్రయల్ వేసిరా అని చెప్పాను. వచ్చేటప్పుడు నేను చెప్పాను కదా ఇంత కాస్ట్లోనే తీసుకోవాలి అలా చెప్పాను అని చెప్పాను కదా మీకు. సో ఏమైందంటే మా అన్నయ్య సెలెక్ట్ చేసుకుంది తక్కువ ఉంది షర్ట్ కాస్ట్, నేను సెలెక్ట్ చేసింది కాస్ట్ ఎక్కువ ఉంది. సో నువ్వు కూడా చూసావా, ఎక్కువ కాస్ట్దే నచ్చింది నీకు, ఎక్కువ కాస్ట్దే సెలెక్ట్ చేసావు అని అన్నాడు. బట్ ఫైనల్గా నచ్చిందే తీసుకోవాలి కదా, కాస్ట్ అనేది సెకండరీ. అందుకని చెప్పేసి వేరే షర్ట్ గ్రీన్ కలర్ షర్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ అదే చెప్తున్నాడు, నేను సెలెక్ట్ చేసింది తక్కువ కాస్ట్ ఉంది, నువ్వు చెప్పింది ఎక్కువ కాస్ట్ ఉందని. సో ఇంత కాస్ట్ అయితే మనకి ఎక్కువ అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఒక చిన్న అకేషన్ అనాలో మరేంటో ఒకటి అయితే ఉంది. అది నెక్స్ట్ ఎప్పుడైనా అన్నీ కరెక్ట్గా సెట్ అయినప్పుడు చెప్తాను. సో దానికి కూడా వేసుకోవడానికి యూజ్ అవుతుందని ఇంకా ఎక్కువ కాస్ట్ ఉన్న షర్టే తీసుకున్నాము. సో ఓన్లీ షర్టే కదా, సో ఇదే ఆ షర్ట్, మేము ఫైనల్ చేసిన షర్ట్ అయితే. ఇది వేసుకొని రమ్మని చెప్పాను, అంటే ట్రయల్ వేసి రమ్మంటే కరెక్ట్గా ఫిట్ అయిందంట. రెండు ట్రయల్ వేశాడు, sky blue colour shirt and green shirt రెండు ట్రయల్ వేస్తే అది కొంచెం లూజ్గా ఉందంట స్కై బ్లూది. సో గ్రీన్ కలర్ షర్ట్ అయితే ఫిట్టింగ్ అది పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పేసి మా అన్నయ్యకి కూడా గ్రీన్ కలర్ది నచ్చింది. సో రెండు నచ్చాయి. గ్రీన్ కలర్ది ఫిట్టింగ్ అది కరెక్ట్గా ఉండేసరికి సో ఫైనల్గా గ్రీన్ కలర్ షర్ట్ అయితే తీసేసుకున్నాము. సో మీకు ఎలా అనిపించిందో ఈ గ్రీన్ కలర్ షర్టు కమెంట్ చేయండి.
వీడియోస్ తీయకూడదంట, పెద్ద పెద్ద మాల్స్లోనే వీడియోస్ తీయచ్చు.
నాకైతే ఈ షర్ట్ చాలా బాగా నచ్చింది,
బాగుంది,
బాగుంది,
కరెక్ట్గా సెట్ అయింది అనిపించింది కలర్ అది.
ఫిట్టింగ్ బాగుంది, కలర్ కూడా బాగుంది.
కలర్ కూడా బాగుంది కదా.
సో ఎప్పుడూ ఈ కలర్ షర్ట్లో చూడలేదు అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా ఇది
ఇలాంటి రిచ్ మనకి వేసుకొని పోవచ్చు. కానీ
అవును ఫ్రెండ్స్,
ఫైనల్ చేసాము.
కాస్ట్ ఒక్కటే నచ్చలేదు, 1900 అంట
మీరు నెక్స్ట్ వీడియోలో
ఓన్లీ షర్ట్.
ఓన్లీ షర్ట్.
చూస్తారు, I mean ఈ షర్ట్లో.
ఇలాంటి బ్రాండ్లు వేసేది అంత రిచ్ అయితే నేను కాదు ఫ్రెండ్స్.
సో నెక్స్ట్ వ్లాగ్ కోసం కూడా వెయిట్ చేస్తారనుకుంటున్నాను.
ఓకే, ఇదే ఫైనల్ అయ్యాడు గైస్, ఫైనల్ చేసుకున్నాడు.
సో ఇంకా ఇది బిల్ వేయించుకొని బయటకైతే వెళ్ళిపోతున్నాం.
1900. ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయింది. యాక్చువల్గా ప్యాంటు షర్టు రెండు తీసుకుందాం అనుకున్నా కానీ ప్యాంట్లు అంతా నాకేం నచ్చలేదు. నువ్వు చెప్పే ఎంత ఉంటుందో షర్ట్?
2000.
అబ్బో చెప్పటం కూడా చూడు, 2000 పెట్టి ఒక షర్ట్ తీసుకుంటారా ఎవరన్నా? ఎంత ఉంటుంది చెప్పే?
చెప్పా.
చెప్పుమా సరిగా,
ఇలా
అది ఎంతో తెలుసా? నువ్వు చెప్పు. 20,000 అది షర్టు.
నా మొదలే.
20,000 మా?
20.
2000 అంట. ఏమో తెలియదు, తెలియదు. ఇది అమ్మా ఆమె తీసుకుంది ఈ రెండు అమ్మ. ఒక షర్టు తీసుకుంది, ఒక ఇది తీసుకుంది, ఏది స్వీట్ బాక్స్ తీసుకుంది, ప్యాంట్ కూడా తీసుకోవాలి ఆ పిల్ల. నాకు అర్థం కాదు, ఎవరైనా షర్టు ప్యాంట్ రెండు తీసుకుంటారు కానీ ఒక షర్ట్ ఎవరైనా ఇప్పిస్తారా? చెప్పుమా.
నేనేం చెప్పను?
ఇది ఎంత అనుకున్నావు షర్టు? ఎంత అనుకున్నావు?
ఎంతో.
ఆఫర్ ఉంది, 1000 రూపాయలు. ఇది 999 మా, అది 999.